సో 40కి 40 ఉన్న మూర చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ అయితే అమ్మకానికి గలదు. సో ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన పులివెందుల్లోనే గంగిరెడ్డి హాస్పిటల్. మీరు ఆల్రెడీ మనకు లోకల్గా ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా చూసింటారు. సో హాస్పిటల్ నుంచి కరెక్ట్గా 100 మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. సో ఈ ప్లేస్ అయితే అమ్మకానికి కలదు. ఈ ప్లేస్ చుట్టుపక్కల వచ్చేసి ఇటుపక్క వచ్చేసి మన వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయం ఉంటుంది. ఇటుపక్క వచ్చేసి శ్రీకృష్ణ టెంపుల్ ఉంటుంది. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి లయోలా పాలిటెక్నిక్ కాలేజ్, అలాగే డిగ్రీ కాలేజ్ కూడా ఉంటుంది. కరెక్ట్ మిడిల్లో అయితే ఉంది ఈ ప్లేస్. ఇది అమ్మకానికి గలదు. మన పులివెందుల ఏరియాలో చుట్టుపక్కల ఎవరైనా కూడా ఈ ప్లేస్ అంటే చాలా మంది తిరుగుతుంటారు, ఏదైనా మంచి లొకేషన్లో ఇలాంటి ప్లేస్ ఏమైనా దొరికితే తీసుకుందాం అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. చాలా బాగుంది. లొకేషన్ కూడా ఒకసారి చూపిస్తాం, మీరు చూడండి. సో మీరు చూస్తున్న ప్లేస్ దక్షిణ ఫేస్కి అయితే ఉంటుంది. అలాగే 30 అడుగుల రోడ్డు కూడా ఉంటుంది. ఈ ఏరియా డెవలప్ అయ్యింది ఆల్రెడీ. మీరు వచ్చి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద ఇల్లులు కూడా కట్టినారు. ఈ ప్లేస్ కావాలనుకున్న వాళ్ళు రేటు ఎంత అనేది మన వీడియోలో మెన్షన్ చేయకూడదు కాబట్టి చాలా మంది అంటుంటారు, అన్న మీరు వీడియోలు పెడతారు కొన్ని రేట్లు పెట్టరన్నా అని చెప్పేసి. మనం రేట్లు పెట్టడం వల్ల ఏమవుతుందంటే 10 రూపాయలు పెట్టినామనుకో ఫోన్ చేసి 5 రూపాయలకి ఇచ్చావన్నా అని అడుగుతారు. కాబట్టి మనం రేట్లు చెప్పకూడదు. మీరు ఖచ్చితంగా తీసుకోవాలా, మాకు కావాలనుకునేటట్టయితే కనుక ఒకసారి ఈ లొకేషన్లోకి వచ్చి చూసి డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్ కాల్ చేసి మీరు తీసుకోండి. దీనికి ఎటువంటి లిటిగేషన్స్ కానీ ఎటువంటి అంటే ముందు లోన్స్ ఏమైనా ఉంటాయి కదా, అటువంటి ఏం లేవు. అంటే మీకు స్పాట్లో రిజిస్ట్రేషన్ అయిపోతుంది. సో కావాలనుకున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఒకసారి వచ్చి లొకేషన్ కూడా చెక్ చేసుకోండి. ఇది అన్న వాళ్ళది. అన్న మీ పేరున?
ప్రభాకర్ రెడ్డి.
ప్రభాకర్ రెడ్డి. ఓకే, అన్న కూడా మీకు టచ్లో ఉంటాడు. ఈ ఏరియాలోకి వచ్చినప్పుడు మీరు ఫోన్ చేస్తే కనుక వచ్చి ఈ లొకేషన్ ఎక్కడ అనేది చూపిస్తారు.